నారాయణ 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 నీ నామమే గతీక కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ.
నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్థ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం సృజి నిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమైదమిదం భూయ ఏవాస్తు భూయః. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మన ధనుర్మాస వ్రతంలో ఇరవై ఏడవ రోజు. మన ఆండాళ్ తను ఆచరించేటటువంటి వ్రతంలో ఏది ఇక్కడ కాంక్షిస్తుందో దాన్ని స్వామి ముందర అభివ్యక్తం చేస్తుంది. సాధారణంగా ప్రతి జీవి మోక్షం పొందాలి అని అంటుంటారు. ఆ మోక్షం అంటే ఏమిటో ఈ పాసురంలో మన అమ్మ నిరూపిస్తుంది. నిన్నను మన వాళ్ళంతా శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళి ఆయన ఏం కావాలో కోరుకోమంటే తమకు కావలసినటువంటి ఒక ఆరు వస్తువులని లిస్టు కింద తయారు చేసి ఇచ్చారు. అయితే మన వాళ్ళు ఆయన రహస్యాన్ని కనిపెట్టిన వాళ్ళు కావడం చేత ఆలిన్ ఇలయాయ్ అరుళ్ అంటూ ప్రార్థన చేశారు. అంటే ఒక వటపత్రాన్ని తను శయనించేటటువంటి ఒక శయనముగా కలిగినటువంటి స్వామి, అఘటిత ఘటనా చాతుర్యం కలిగిన వాడా నీవు అనుకోవాలి కానీ, నీవు అనుగ్రహించాలి కానీ, ఏది నీకు చేత కాదు కనుక ఇంత జగత్తుని లోపల పెట్టుకున్న వాడివి, ఇంత జగత్తుని నీలోంచే సృజించినటువంటి వాడికి ఏది చేతకాందంటూ ఉంటుంది అంటూ నిలదీసేటప్పటికీ తను ఇంకా మరి ఏమి అనలేకపోయాడు. తన రహస్యం తెలిసిపోయింది అని అనుకున్నాడు. సరే, మరి అడిగినప్పుడు ఇవ్వాల్సిందే కదా అంటూ తన ఒక శంఖాన్ని మన వాళ్ళు అడిగారు కనుక శ్రీ పాంచజన్య శంఖం, మరి అది ఒక్కటే ఉందాయే, ఇది ఇస్తానన్నాడు. మాకు ఇది కాదు, శంగంగళ్ అనేక శంఖాలు కావాలి అంటూ అడిగారు. మరి ఇంకా ఎక్కడున్నాయి శంఖాలు అంటూ ఆలోచించాడు. మనకి మొట్టమొదట గోపికని లేపేటప్పుడు ఆరో పాసురంలో వాళ్ళు ఒక శంఖపు ధ్వని వినిపించలేదా అని అడిగారు. పుళ్ళరయిన్ కోయిలిల్ వెళ్ళై వెళి శంగు ఒకటి ఉంది, అది కూడా తెప్పించిస్తాను అంటూ రెండు శంఖాలు ఇచ్చాడు. మరి శంఖములు అంటూ బహువచనం కదా నేను చెప్పింది, ద్వివచనం కాదు, బహువచనంలో చెప్పాము. అంచేత మాకు ఇంకొక శంఖం కూడా అయితే కానీ ఇది బహువచనం పూర్తి కాదో అని చెప్పారు మన వాళ్ళు. పాపం గొల్లవాడు కదా, పాపం ఆయనకేం తెలుసును. సరే అలాగనా, అయితే ఏం చెయ్యాలి, ఇంక మరెక్కడే వేరే శంఖాలు లేవే, మాకదేం తెలియదు, నువ్వు ఎక్కడ తెప్పించిస్తావో తెప్పించమన్నారు. సరే, ఆయన దగ్గర ఒక చిన్న కొమ్ము బూరా ఒకటి ఉంది. అదేంటంటే ఎప్పుడైనా పశువులు అంటే అడవిలోకి వెళ్ళినప్పుడు ఆ పశువులు రాకపోతే తను ఆ బూరా కనుక ఊదినట్టే ఎక్కడెక్కడుండే పశువులు కూడా వచ్చేస్తాయన్నమాట.
సరే, ఇంక దాన్ని పట్టుకొచ్చి అక్కడ పెట్టాడు. ఆ ఇప్పటికీ ఇవి పూర్తయ్యాయి. వీళ్ళకి కావలసింది శ్రీకృష్ణుడు నేరుగా ఉపయోగించేటటువంటి సంబంధం కలిగిన వస్తువు ఏదో అది కావాలి. ఆయనతో సమాన రూపం కదా వీళ్ళు కోరుకుంటున్నది. ఇక్కడికి వీళ్ళకి ఆ శంఖములు అనేటటువంటి పూర్తయింది. ఇక పెద్ద బాజా కావాలి అన్నారు. ఏది పెద్ద బాజా అంటే చాలా పెద్దది, లోకమంతా ధ్వనించేదన్నారు కదా. తను త్రివిక్రమావతారాన్ని ధరించినప్పుడు చాపినటువంటి ఆ పాదానికి చుట్టూ ప్రదక్షిణ చేస్తూ జాంబవంతుడు ఒక ఢక్కా వాయించాడట. దాన్ని తెప్పించి అక్కడ పెట్టాడు. సరే, ఆ బాజా చూశారు మనవాళ్ళు. మేము అడిగింది మామూలు పరై కాదు కదా, పెరుం పరై పెద్ద బాజా కావాలన్నాం. రామావతారంలో రావణ వధ అయిపోయిన తర్వాత లోకాలను రక్షించగలిగిన వాడు రామచంద్రుడు ఒక్కడే అంటూ మరొకసారి ఆ జాంబవంతుడే ఒక ఢంకా వాయించాడట. దాన్ని తెప్పించి ఇచ్చాడు. ఇది దానికంటే పెద్ద పరై, పెద్ద బాజాయే. కానీ మేము అడిగింది చాలా పెరుంపరై, చాలా పెద్ద బాజా కదా మేము అడిగింది అన్నారు. మరి ఇంక వేరే ఏమున్నాయి? ఏమో మాకు తెలియదు. సరే, కృష్ణుడు మంచి ఘట నృత్యం చేసేవాడు. వరుసగా పైన కుండలు పెట్టుకుని, ఈ చేతిలో ఈ చేతిలో కుండలు పెట్టుకుని, ఏ కన్నయ్య వెన్న పెడతాం కాసేపు ఆడతావా అంటే ఆయనకి ఆటలాడడం చాలా ఇష్టమట. అలాంటి ఘట నృత్యాల్లో ఆరితేరినవాడు. అయితే ఆ రకంగా నృత్యం చేసేటప్పుడు ఆ కుండల్ని పక్కన పెట్టి తన నడుము కట్టుకుని వాయించేటటువంటి ఒక ఢంకా కూడా ఒకటి ఉంది, ఒక చిన్న బాజా. దాన్ని తెప్పించి అక్కడ పెట్టాడు. ఆ ఇది తమకు కావాల్సిన ప్రధానమైనటువంటి పరై, కృష్ణ సంబంధం కలిగినది. సరే, సంతృప్తి చెందారు. మరి ఇంక వీళ్ళకి కావాల్సింది మంగళం పాడేవాళ్ళు కావాలి కదా. మా విష్ణు చిత్తుల వారు ఉన్నారు, తీసుకువెళ్ళండి. వద్దన్నారు. ఎందుకని అంటే ఆయన అటు భగవంతుడికి ఇటు భక్తులకి కలిపి మంగళం పాడతాడు, మాకు అలా వద్దు, కేవలం భక్తగోష్ఠికి మాత్రమే మంగళం పాడేవాళ్ళు మాకు కావాలి. ఎవరున్నారు అని ఆలోచిస్తే శఠకోపులని నమ్మాళ్వారు అని అంటారే, వారు కేవలం భక్తులకి మాత్రమే మంగళం పాడారు తమ యొక్క తిరువాయిమొళి అనేటువంటి ఒక దివ్య ప్రబంధంలో. సరే, వారిని ఇస్తున్నాను తీసుకువెళ్ళండి అన్నారు. సంతోషించారు. ఇక కావాల్సింది ఏమిటి వీళ్ళకి? ఒక మంచి మంగళ దీపం, ఓ పెద్ద దీపం తెప్పించి పెట్టారు. అబ్బా, ఇందులో నూనె పోసుకోవడం, మళ్ళీ వెలిగించుకోవడం ఇవన్నీ మాకు కష్టం, ఇంతకంటే మంచి దీపం కావాలి. వెతికాడు ఇటు అటును. శ్రీరంగ ఆ హర్మ్యతల మంగళ దీపరేఖ మన అమ్మ లక్ష్మీదేవి ఉంది కదా, ఆమె నీలాదేవి. సరే, ఆమెనిస్తున్నాను తీసుకువెళ్ళి, ఆవిడే రంగమంగళ దీపిక, ఆమె ఇస్తున్నాను తీసుకువెళ్ళమన్నారు. స్నానానికి సిద్ధపడుతున్నారు. అయితే ఇంకా కొన్ని ధ్వజం ఒకటి మిగిలిపోయింది. వేరే ధ్వజం ఇస్తే వారికి ఎందుకు కనుక సానకుండేటటువంటి ధ్వజం గరుడ ధ్వజం, దాన్నే తాను వాళ్ళకి అందించాడు. ఇక కావలసింది చాందిని, ఎండ వానల నుంచి కాపాడిన మరొకటి కావాలి. శ్రీకృష్ణుడిని వాళ్ళ నాన్నగారు చిన్నప్పుడు మధురానగర్ నుంచి వ్రేపల్లికి చేరుస్తుంటే ఆ రాత్రి పడే వాన నుంచి ఆదిశేషుడు కదా పైన పడగలు విప్పి కాపాడాడు. సరే ఆదిశేషుని తీసుకువెళ్ళండి అన్నాడు. కానీ ఆదిశేషుడు కొంచెం మొండివాడు. లక్ష్మణస్వామి ఆ రూపమే కదా, లక్ష్మణ మన వద్దయ్యా, నువ్వు వెనక్కి వెళ్ళి మన అమ్మని జాగ్రత్తగా చూడు, నేను సీత నువ్వు ముగ్గురం వచ్చేస్తే మన కౌశల్యం చూసేవాళ్ళు ఇంకెవరున్నారయ్యా అనంటే, నిన్ను విడిచి నేను వెళ్ళను కాక వెళ్ళను అంటూ నీటిని తీసి బయట పారవేసిన చేప ఎట్లాగైతే గిలగిల్లాడి చనిపోతుందో, నన్ను కనుక నువ్వు దూరం చేశావంటే నేను అంతే అవుతాను అంటూ మొండి చేసి రాముడితోటే ఉండిపోయాడు. ఆయన ఎవరు చెప్పినా వినేవాడు కా, తనకి నచ్చినట్టు చేస్తాడు తప్ప, కానీ అది తగదన్నమాట. కనుక ఆదిశేషుణ్ణి వెళ్ళబోయి వీళ్లతోటి అంటే మరి నేను వెళ్ళను అన్నాడు ఆయన. ఇంకా ఏమివ్వాలి చూస్తే తాను ధరించినటువంటి పీతాంబరం ఒకటి ఉందే, అది తీసి ఇచ్చాడు ఆయన పైన చాందినిగా వేసుకోవడం కోసం. ఇది మన వాళ్ళు కోరుకుంది. శ్రీకృష్ణుడి యొక్క ఆ దేహ స్పర్శ చేత పునీతమైనటువంటి ఆ వస్త్రాన్ని మన వాళ్ళు తీసుకున్నారు. ఇక ఆరు వస్తువులు సిద్ధపడ్డాయి. ఈ వేటి పాసురంలో మన ఆండాళ్ కావలసినటువంటి మరొక ఐదు ఏడు వస్తువుల లిస్టుని స్వామికి అందిస్తోంది. ఇందులో చాలా అంద పైకి మనకు కనిపించే ఒక మామూలుగా వీళ్ళు కోరేటటువంటి కొన్ని వస్తువులు, స్నానానికి అంగాలుగా ఉండే కొన్ని వస్తువులు, కానీ వెనకాతల మనకి అద్భుతమైన ఉపనిషద్ రహస్యాన్ని మన ఆండాళ్ భగవంతుడి ద్వారా కోరుతోందన్నమాట. ఈ లోకాలన్నింటినీ కూడా తాను స్వీకరిస్తూ తన లోపల దాస్తూ తద్వారా వాళ్ళందరికీ కావలసినటువంటి అనుభవాన్ని ప్రసాదిస్తూ ఉండేటటువంటి అన్నస్వరూపుడు పరమాత్మ. ఆ పరమాత్మకి అనుభవించేటువంటి వస్తువు జీవుడు కనుక పరమాత్మకి జీవుడు అన్నం, జీవుడికి పరమాత్మ అన్నం అంటూ మనకి ఆ ఉపనిషత్తే వివరిస్తుంది. ఈ అనుభవించేటటువంటిది ఏ రకమైనటువంటి శోకము లేక దుఃఖం కలవక నిరతిశయమైనటువంటి ఆనందాన్ని కలిగిస్తూ అవిచ్ఛిన్నంగా అది పెరుగుతూ ఉండేటటువంటిది అది పరమ అన్నం అని అంటారు. అది ఎట్లా ఉంటుంది అనేది మన ఆండాళ్ తల్లి నిరూపిస్తోంది. ఉపనిషత్ ఈ జీవుణ్ణి అన్నం అని అంటుంది. ఈ అన్నాన్ని మామూలుగా మనకి తెలుసును, ఒక రైతు దాన్ని విత్తు నాటి క్షేత్రంలో పండించుకుని పైనుండే పొట్టు తీసి దాన్ని తర్వాత ఇంటికి తెచ్చుకున్నాక అప్పుడు దాన్ని పాలు దా వాటిలో చేర్చి దీన్ని తయారు చేస్తాడు. ఈ శరీరం ఒక క్షేత్రం అని భగవద్గీత చెప్పింది, ఉపనిషత్తు చెప్పింది. ఇందులో నాటినటువంటి బీజమే జీవుడు అనేటటువంటి బీజం. దీనివల్ల లభించే పంట తను అనుభవించాలి అనుకునేటటువంటి రైతు పరమాత్మ భక్తి కృషివలుడు అని అంటారు. భక్తిని పండించి తాను దాని రసాన్ని అనుభవించాలి అని అనుకుంటాడు. క్షేత్రంలో ఒక బీజాన్ని నాటినప్పుడు బీజం కోసం కాదు కదా, రైతు కోసం, దాన్ని అనుభవించే లోకం కోసం. అట్లాగే ఈ శరీరం అనే క్షేత్రంలో జీవుడనేటువంటి బీజాన్ని పరమాత్మ నాటి తద్వారా దీన్ని క్రమంగా ఏ రకమైనటువంటి చీడ పట్టకుండా, ఏ రకమైనటువంటి అతి అనావృష్టులు ఏర్పడకుండా కాపాడుకుంటూ తనే వస్తాడు.
రైతు ధాన్యాన్ని ఎట్లా పండిస్తాడో అంతకు మించి శ్రమపడి ఈ జీవుల్లో జ్ఞానం అనేటువంటి మంచి పంటని పండిస్తాడు. క్షుద్రయోనుల్లోంచి క్రమంగా వీడిని పైకి తీసుకొచ్చి వీడి పైనుండే కర్మను తొలగింపచేసి ఉత్తమమైనటువంటి మానవ జన్మని ప్రసాదిస్తాడు పరమాత్మ, జ్ఞానం వికసించడానికి అవకాశం ఉండేటట్టుగా. ఇట్లాంటి జ్ఞానంతో పరమాత్మని గుర్తింప చేసుకుంటాడు తానే. ఆ రకంగా గుర్తించినటువంటి వాడికి ఉండే ఆటంకాలు తొలగించి క్రమంగా తన మార్గంలో తాను నడిపిస్తాడు. అలాంటి జీవుల్లో ఏర్పడాల్సింది కొంత ఉపకారం చేసిన పరమాత్మ విషయక కృతజ్ఞత భావం. అది నిండి ఉంటే చాలు, ఇక ఏమి తనకు అక్కర్లేదు. ఆ కృతజ్ఞత వాడిలో ప్రేమ కింద పరిణమించి భగవంతుడు ఏదో ఒకటి చేయాలని అనిపిస్తుంది. అట్లా చేసేటటువంటి వీడి యొక్క నిత్య కర్మ అనుష్ఠానం వీడికి బంధకం కాకుండా లోకానికి ఉపకరించేటట్టుగా తను చేసి, ఇక వీడికి ఉండేటువంటి ప్రారంధం పూర్తిగా తొలగిన తర్వాత ఇక్కడి నుంచి ఈ జీవుని తను క్రమంగా తీసుకుని అర్చరాది మార్గం గుండా విరజా స్నానమాడించి ఆ పైన ఉండేటువంటి సూక్ష్మ శరీరాన్ని కూడా విడిపోయేటట్టు చేసి ఆ లోపల జీవుడికి ఒక అమానవ దేహాన్ని ఏర్పరిచి అతనిలో సక సమస్త కళ్యాణ గుణాల్ని నింపి తన సన్నిధానానికి చేర్చుకుని వాడికి సమాన రూపాన్ని ప్రసాదించి సమాన గుణాల్ని ప్రసాదించి అప్పుడు తాను ఆ జీవుణ్ణి తన యొక్క ఒడిలో చేర్చుకుని ఆనందిస్తాడు పరమాత్మ. ఇంతకాలానికి తిరిగి వచ్చావా నా తండ్రి అనంటూ అని మనకి ఉపనిషత్తు వివరిస్తోందన్నమాట. ఇది మోక్షానుభవం అంటారు. అయితే అది లభించాలంటే ముందు మనకి ఏం కావాలంటే ఆయన గుణాలని తెలిసి ఆ గుణాలు కలిగినటువంటి మంత్రాన్ని ఒక ఆచార్యుడి ద్వారా ఉపదేశం పొందినప్పుడు ఆ ఆచార్యుడు కొన్ని సంస్కారాన్ని కలిగిస్తాడు. ఒకటి, నేను నిజంగా ఆ పరమాత్మ యొక్క అనుగ్రహాన్ని పొందడానికి సంసిద్ధుణ్ణి అంటూ తాను ఒక కంకణాన్ని ధరించాలి. దాని తర్వాత ఆ ఆచార్యుడు అనుగ్రహించేటువంటి ఒక మంత్రాన్ని, ఆ మంత్రాన్ని తాను అనుష్ఠించడానికి వీలయ్యే రీతిలో మరొక పరిమళించే ఆచరణ పర్యంతము తీసుకొచ్చే మరొక మంత్రాన్ని, దాని తర్వాత వీడికి ఆచరణలో ఏమాత్రము కూడా ఇక స్వార్థం లేకుండా భోక్తృత్వ భావన కూడా లేకుండా వాడే సమస్త ఉపాయము అని అనిపించేటువంటి ఒక చరమ శ్లోకాన్ని, ఇట్లా మూడు మంత్రాల్ని ఆచార్యులు ఉపదేశం చేస్తారు. అష్టాక్షరి, ద్వయము, చరమము అని అంటారు. వీటిని ఆచార్యుడి ద్వారా ఉపదేశం పొందిన తర్వాత అప్పుడు ఆ పరమాత్మ వీడిని అనుగ్రహిస్తాడనమాట. ఇవి చాలా అందంగా మన ఆండాళ్ తల్లి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఈ నాటి పాసురంలో నాకు కావలసిన ఏమిటో తెలుసునా, ఆ చేతులకి ధరించేటటువంటి కంకణములు, ఆ తర్వాత భుజములకు ధరించేటటువంటి భుజ కీర్తులు అని అంటారన్నమాట. అంటే కంకణ ధారణ చేసిన తర్వాత ఆచార్యుడు భగవంతుడి యొక్క కొన్ని చిహ్నములని ఆ ఆశ్రితుని యొక్క భుజములకి ధరింపచేసి వీడు పరమాత్మకి చెందినవాడు అని నిర్ణయం చేస్తారు. అవి భుజకీర్తులు అంటారు. అప్పుడు మంత్రం, ఒక మంత్రం, రెండవ మంత్రం, మూడవ మంత్రం అంటూ చెవులకు క్రింద ధరించేది, చెవులకు పైన ధరించేది, పాదములకు ధరించేటి మరొక ఆభరణంగా అందంగా మన ఆండాళ్ తల్లి పాదములు కలిగినటువంటి చర్మశ్లోకం, ఆచరణ పర్యంతం చేసే ద్వయమంత్రం పరిమళింపచేసేటటువంటిది, ఒక అష్టాక్షరి మహామంత్రం చెవులకి వీడికి వినడానికి యోగ్యమైనటువంటిది అంటూ ఈ ఐదింటితో పాటు ఆ తర్వాత భగవాన్ మేము ఒక వస్త్రాన్ని ధరించాలి, ఆడయుడుపోం అంటుందన్నమాట. ఏమిటి వస్త్రం అంటే ఈ శరీరాన్ని శ్రీకృష్ణుడు వస్త్రంగా పోల్చి ఈ వస్త్రం కేవలం పరమాత్మకి సేవ చేయడానికి మాత్రమే యోగ్యము అని చెబుతాడన్నమాట. అట్లాంటి నీకు మాత్రమే తగినట్టుగా ఈ దేహాన్ని మేము ఉపయోగించుకునేటట్టు అది ఒక వస్త్రం కింద మారాలి అంటూ ఆ తర్వాత మేము ఇట్లాంటి నిత్య భోగ అనుభవాన్ని పొందాలి అని నిరూపిస్తుంది అన్నమాట. అది ఈనాటి పాసురంలో మన ఆండాళ్ తల్లి వివరిస్తుంది. పాసురాన్ని ఒకసారి అనుసంధానం చేసి తదర్థాన్ని మనం భావిద్దాం. ఆండాళ్ తిరువడిగళే శరణం. கூடாரை வெல்லும் சீர் கோவிந்தா உந்தன்னை பாடிப் பறைகொண்டு யாம் பெருசம்மானம் நாடு புகழும் பரிசினால் நன்றாக சூடகமே தோள்வளையே தோடே செவிப்பூவே பாடகமே எந்தனைய பல்கலனும் யாமணிவோம் ஆடையிடுப்போம் அதன் பின்னே பால் சோறு மூடனை பெய்து முழங்கை வழிவாரா கூடியிருந்து குளிர்ந்து ఏలోరెంబావాయి ఆండాళ్ తిరువడిగళే శరణం అంటూ ఇందులో తనని చేరని వాళ్ళని, చేరేవాళ్ళని, ఉదాసీనులుగా ఉండే వాళ్ళందరినీ కూడా తన కళ్యాణ గుణాలతో జయించి వారిని స్వాధీనపరుచుకునేటటువంటి హే పరమాత్మన్ వెల్లుం సీర్ గోవిందా అంటూ ఈవేళ గోవిందనామ స్మరణ చేస్తుంది మన ఆండాళ్. ఈ వేళ నుంచి వరుసగా మూడు పాసురాల్లో అలాంటి గోవిందుడా నిన్ను చేరి నిన్నే చేరి మేమంతా కూడా పాడి నీ యొక్క దివ్యనామ సంకీర్తన చేసి పరైహుండు నీవు అనుగ్రహించావు కనుక మేము ఆ పరై అనే వాయిద్యాన్ని పొందినందుకు కాను నువ్వు మాకు సమ్మానం చేయాలి. మా కోసం కాదు సమ్మానం. నువ్వు ఆజ్ఞాపిస్తే, మేము వ్రతం ఆచరిస్తే, ఫలం కలిగితే, లోకమంతా సుఖిస్తే, కృష్ణ వ్రతం చేత లోకమంతా పాడి పంటలు సమృద్ధి అవుతుందని నీకు గౌరవం కనుక నీ గౌరవం కలిగిన దానికి నీవు ఆ కలిగించిన వస్తువులుగా పరికరములుగా ఉండే మమ్మల్ని సమ్మానించుకోవడం అది నీకే ఆనందాన్ని కలిగిస్తుంది కనుక అట్లాంటి సమ్మానం మాకు అమ్మ ద్వారా కావాలి. సీతమ్మ పట్టాభిషిక్తురాల అయిన తరువాత తాను రామచంద్రుడు వేసిన మాలని హనుమంతుడికి అలంకరించి సమ్మానం చేసినట్టు నువ్వు కూడా మాకు అమ్మ ద్వారా సమ్మానాన్ని జరిపించి తద్వారా నీ ఆనందాన్ని వైభవాన్ని నువ్వు పెంచుకోవాలి. యాం పెరు సమ్మానం నాడు పొగడం పరిసినాల్ నన్ రాఘ, లోకమంతా కీర్తించేట్టు అత్యుత్తమంగా ఉండాలయ్యా అంటూ సమ్మానాన్ని కాంక్షించి ఐదు చూడగమే కంకణం, తోళ్వళయే భుజకీర్తులు, ఆ తర్వాత తోడే చెవులకి క్రింద ధరించే ఆభరణం, చెవి పువ్వే చెవికి పైన ధరించే ఆభరణం, పాడగమే పాదములకు ధరించేటటువంటి ఆభరణం, ఎందనయ పల్హలను యామను, ఇట్లాంటి అనేక ఆభరణాలు ఇంకా ఏమున్నాయో మాకు తెలియదు, ఇంతవరకు మాత్రమే మాకు తెలిసినవి. ఇలాంటివి మేము అలంకరించుకుంటాం. ఇదివరకు మేము అలంకరించుకోము అన్నామంటే నీ విశ్లేషణ చేత, ఈవేళ నీవు అలంకరిస్తే అవి మాకు అలంకరణలు కావాలి కనుక వాటిని మేము ధరిస్తాం.
ఆ తర్వాత ఆడై ఉడుపోం, నీవు అందించినటువంటి వస్త్రాన్ని మేము ధరించాలి. ఆ తరువాత పాల సోరు పాలన్నమును మూడ నెయ్యిపెయ్దు నేతిలో మునిగి ఉండేటటువంటి దాన్ని ముഴంకై వഴിవార మోచేతి గుండ జురుతుండగా అది జారుతుండేటట్టుగా కూడి ఇరిందు కుళిరిందు, నీతో పాటు చేరి మేమంతా అందరం కలిసి ఒక గోష్ఠిగా ఉండి ఆలకించాలి తప్ప ఎవరికి వాళ్ళు తలుపు వేసుకున్న రహస్యంగా లోపల కూర్చుని అనుభవించే అనుభవం మాకొద్దు. ఏకాంత అనుభవం కాదు మాకు కావలసింది. అందరితోటి కలిసి పొందేటువంటి దివ్య అనుభవమే, భగవద్ అనుభవమే మాకు కావలసింది. కనుక మనం అంతా కలిసి ఉండాలి, మనస్సులు చల్లబడాలి, మా యొక్క ఈ వ్రతం చక్కగా చూసి లోకం చేత కీర్తించబడాలి, దానివల్ల నీ యొక్క గౌరవం పెరగాలి అంటూ మన ఆండాళ్ సాయుధ్య అనుభవాన్ని గురించినటువంటి స్వరూపాన్ని నిరూపించింది ఈనాటి పాసురంలో. ఆండాళ్ తిరువడిగళే శరణం. జై శ్రీమన్నారాయణ.
నారాయణ నారాయణ.